నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి పంచదశి చదువుకుంటూ వింటూ ఉన్నాము. ఈ పంచదశిలో ఈయన చెప్పినదేంటి? ఈ మహానుభావుడు దాదాపు ఒక 1000 సంవత్సరాలు 800 సంవత్సరాల ముందు, అంటే శంకరాచార్య గారు వాళ్ళ తర్వాతనే ఈయన యాక్చువల్గా మన కర్ణాటకలో బుక్కరాయలు హరిహరరాయల ఆస్థానంలో ఆయన ఫస్ట్ మంత్రిగానో ఏదో ఉన్నట్టున్నారు. ఆ తర్వాత మొత్తం అంటే ఏంటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన అంటే భౌతికంగా కూడా ఆయన ఒక ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళి అన్ని రకాలుగా ఆయన అన్ని చూసినవాడనమాట. అక్కడ యుద్ధం గిద్ధం అంతా మంచిగా చేశాడు. చేసి ఒక ఇదంతా అయిపోయిన తర్వాత చివరికి వచ్చేసేటప్పటికి కొంచెం ఆయనకు వేదాంత ధోరణి కూడా ఉండేటప్పటికే సంస్కృతం మీద మంచి పట్టు, ఉపనిషత్తులు ఉపనిషత్తులు అన్నీ చదవడం, చివరికి వచ్చేసేటప్పటికి సన్యాసాశ్రమంలాగా తీసుకొని ఆయన చేసినట్టుగా మనకి చరిత్ర చెప్తోంది. ఈయన విద్యారణ్య స్వామి వారు ఏం చేశారు? ఈయన ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఉపనిషత్తులు అంటే ఏంటి, 1-2 ఉపనిషత్తులు కాదు, టోటల్గా మనకి 1108 ఉపనిషత్తులు ఉన్నాయి. కానీ అందులో ట్రేస్ అయింది 108 ఉపనిషత్తులే. ఈ 108 ఉపనిషత్తుల్లో కూడా ఒక 10 ఉపనిషత్తులకి మన శంకరాచార్య గారు భాష్యం రాశారు. అందుకని ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కూడా ఎవరు చెప్పినా ఈ 10 ఉపనిషత్తులలోనే అన్నీ చెప్పడం జరుగుతుంది. ఇది ఉపనిషత్తులు అనమాట. అట్లాగే ఇప్పుడు మనకేంటి ప్రస్థానత్రయం శాస్త్రాలు శాస్త్రాలు అంటారు కదా, మనకి మిగిలినవన్నీ శాస్త్రాల కిందకి రావు. మన శాస్త్రాలు ఏంటి? ఒకటి ఉపనిషత్తులు మన శాస్త్రాలు, రెండోది వచ్చేమో బ్రహ్మసూత్రాలు మన శాస్త్రాల కింద చెప్తారు, మూడోది వచ్చి భగవద్గీత చెప్తారు. భగవద్గీత అంటే ఏంటి? భగవద్గీత స్మృతి అంటే, స్మృతి అంటే ఏంటి? ఇప్పుడు సోకాళ్ళు ఇప్పుడు ఈ ఉపనిషత్తులు ఉన్నాయి కదా, ఈ వీటిని అపరుషేయాలు అన్నారు. అంటే ఏంటి? మన ఋషులు దర్శించారు, వాళ్ళ స్వచ్ఛమైన మనసుతోటి వాళ్ళు మంత్రాల రూపంగా దర్శించి వాళ్ళ ఆచరణకి ఏదైతే తెచ్చుకున్నారో వాళ్ళు వాళ్ళు బాగా అన్నీ ప్రతిదీ పరిశీలించి కొన్ని మంత్రాల రూపంలో రాసిపెట్టారు. దాని తర్వాత వాళ్ళ శిష్యులు ఇంకొంచెం పరిశోధించి దాన్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఉపనిషత్తులు. ఇది ఎంతవరకు ఆగిపోయింది? శంకరాచార్య గారు చేసిన తర్వాత ఈయన విద్యారణ్య స్వామి చేశారు. ఏం చేసినా ఈ మొత్తం అంటే మొత్తం సబ్జెక్టును అర్థం చేసుకున్న వాళ్ళు వేలల్లో కూడా మనుషులు లేరు. ఎందుకు లేరు వేలల్లో కూడా మనుషులు? సో కొంచెం ఒక్క నిమిషం మనము మన చరిత్రకి వెళదాం. ఫస్ట్ ఏంటి, మనిషి ఎట్లా సృష్టి వచ్చింది, ఎవరు కూర్చొని సృష్టి చేశారు, అసలు ఏంటి అనే దాని గురించి ఎక్కడ పెద్దగా ఇదే కరెక్ట్ థియరీ అని చెప్పిన వాళ్ళైతే లేరు. చెప్పాలంటే ఏంటంటే దాని గురించి పెద్దగా అవగాహన లేదు. కాకపోతే భగవంతుడి దయ వల్ల నాకు అర్థమైంది ఏంటంటే, ఈ అద్వైత వేదాంతం ఒక్కటే కొద్దో గొప్ప మనకి ఇది ఇంతే అయి ఉంటుంది కదా అనేటువంటి అవగాహన ఇస్తోంది. ఏమనిస్తోంది అద్వైత వేదాంతం? ఉన్నదంతా నిరాకారం, అంటే భగవతత్వం అనేది ఒకటే. ఆ నిరాకారం అట్లాగే దానికి ఈ నిరాకారాన్ని కనుక్కునే శక్తి జ్ఞానానికి ఉంది. ఆ జ్ఞానం కూడా నిరాకారమే. అంటే ఏంటి? లోపల ఉన్నది నిరాకారమే, బయట ఉన్నది నిరాకారమే.
మరి మిగిలిందంతా ఏంటి? ఈ మిగిలిందంతా వాళ్ళు ఏమన్నారు? ఆభాస అన్నారు. అంటే ఏంటి? ఈ శక్తిలో నుంచే వ్యక్తమైంది తప్ప అది లేదు, ఉన్నది భగవతత్వం తప్ప మిగిలింది ఏమి కాదు అనేది అద్వైత సిద్ధాంతం. దానికి వండర్ఫుల్గా చాలా చాలా ఉదాహరణలు ఇచ్చారు. వాటి జోలికి వెళ్దాము, ఇంకా అంత దూరం ఇందులో రాలేదు. ఈయన ఇప్పుడు చెప్పింది ఏంటి? ఫస్ట్ అసలు భగవంతుడు అనే పదం వాడకుండా భగవంతుడు అనేది రూపం కాదు, నామం కాదు, అది ఒక తత్వం. ఈ తత్వం చెప్పింది ఎవరు? ఈ ఒక్క అద్వైత వేదాంతంలోనే తత్వం చెప్పటం జరిగింది తప్ప, అంటే కంక్లూడెడ్ తత్వం ఉంది అద్వైతమే తప్ప మిగిలిన చోట కంక్లూడెడ్ అద్వైత తత్వం ఏమీ లేదు. కాబట్టి ఇదే it is final. ఎవ్వరు చేసినా ఎన్ని సాధనలు చేసినా అల్టిమేట్గా దీనికొచ్చి చూడాల్సిందే తప్ప ఇంకో దానికి లేదు. తర్వాత ఇక్కడ ఇంకోటి ఏం చెప్తాడు అద్వైతంలో, అంతా ఇప్పుడు భగవతత్వం సృష్టి అయిందంతా ఆ భగవంతుడి యొక్క శక్తి. అంటే ఏంటి? కనిపిస్తున్నది భగవతత్వమే, కనిపించింది భగవతత్వమే, అంతే కదా. అందుకని ఇక్కడ వ్యతిరేకం అనేది లేదు. అంటే ఉన్నదంతా ఒక్కటే. అంటే అక్కడ మంచివాళ్ళు, ఇక్కడ చెడ్డవాళ్ళు, ఈ తత్వం కరెక్టు ఆ తత్వం కరెక్ట్ అని కూడా వీళ్ళు ఏం చెప్పరు. ఉన్నదంతా ఒక్కటే. ఆ ఒక్కటి అనేటువంటి ప్రిన్సిపుల్లో నువ్వు వెళ్ళి చూసినప్పుడు నువ్వు కనుక అలా చూడగలిగితే ఉన్నదంతా ఒకటిగానే కనిపిస్తుంది అనేది అద్వైతం. మిగిలిన తర్వాత ఇంకొకటి కొంచెం మనం వెనక్కి వెళ్ళి చూస్తే సృష్టి ఎలా వచ్చింది ఏంటి తెలియదు. కాకపోతే ఆది మానవుడిలాగా సృష్టి మొదలుపెట్టాడు. ఆది మానవుడు అంటే ఏంటి? జంతువులలాగనమాట. జంతువుకి ఏముంటుంది? ఆకలి, దప్పిక, మైథునం, ఇన్సెక్యూరిటీ, భయం. ఈ నాలుగే జంతువుల యొక్క లక్షణాలు అనమాట. సరే పాపం ప్రస్తుతం అప్పుడు అంతే కదా, ఆకలేసి తిన్నారు, లేదా ఏదైనా క్రియేషన్ యాంగిల్లో కావాలంటే ఉన్నారు. ఆ తర్వాత భయం వస్తేనేమో కాపాడుకోవడానికి పరుగులు పెట్టారో లేకపోతే చంపారో ఏదో ఒకటి చేశారు. ఆ తర్వాత రిలాక్సేషన్ కోసం నిద్రపోయారు. ఆ నాలుగు జరుగుతూ వస్తున్నాయి. కాకపోతే ఎప్పుడైతే మనిషికి ఇంకొంచెం కంఫర్టబుల్గా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో, అంటే వర్షాలు పడితే 3 నెలలు పడితే ఎక్కడుంటారు అప్పుడు? అప్పుడు చిన్న గుహలాగా ఏర్పాటు చేసుకోవటము, అక్కడ ఉండడము చేస్తూ వచ్చినట్టున్నారు. ఆ తర్వాత ఇంకా ఏం చేశారు? ఆ 3 నెలలు వర్షాలు అయినప్పుడు ఆహారం కావాలి కదా, ఏదన్నా దాచిపెట్టుకొని తినడము ఏదో ఒకటి చేసుకుంటూ తిన్నారు. అప్పుడు ఏంటి అంటే ఏంటి దీనికి ఏంటి యాక్చువల్గా మనం వెనక్కి వెళ్ళి చూస్తే ఏంటి, శరీరము జంతువులాగే ఉన్నా ఈ శరీరానికి సంబంధించినటువంటి ఆలోచించేటువంటి ఒక మనస్సు, ప్రాణం ఉన్నదనమాట అప్పుడు, అంతే కదా. అప్పుడప్పుడు చిన్నగా వాళ్ళకి ఆ మనసు పనిచేయటం మొదలుపెట్టి ఆ మనసును ఆధారం చేసుకొని, ఓహో నేను 3 నెలలు ఇబ్బంది పడకుండా ఉండాలి కదా అని ఏదో ఒక గుహలో బుహలో పెట్టుకొని ఆ 3 నెలల ఆహారం కోసం ఏదో దాచిపెట్టుకోవటం ఏదో చేసి కొంచెం మనిషి ఆర్థికంగా ఏదో ఒకటి అనేటువంటి ఒక విత్తనం వీడి మనసులో పడింది. దాంతో ఎప్పుడైతే పడిందో ఏం చేశాడో, ఒక జంతువుని చంపాలంటే ఏం చేయాలి? ఏదో కొండలు కొండలు రాచుకుంటే అగ్ని వచ్చింది. ఆ తర్వాత ఏంది, తవ్వుతూ ఉంటే ఇనుము కనిపెట్టారు. ఓహో ఇనుమును కనుక రాపిడి చేస్తే ఇట్లా ఆయుధంలాగా అవుతుందని. అంటే ఏంటి, ఎట్లా కంఫర్టబుల్గా ఉండాలా అని వెతకటం మొదలుపెట్టాడు. అది ఒక ఫేజు. దాని తర్వాత ఏం చేశాడు, ఈ కంఫర్టబుల్గా వెతకటంలో ఒక్కడో ఇద్దరు తెలియగల వాళ్ళు ఉంటారు కదా, వాడు ఏం చేశాడు, ఇంకా నేను ఇంత కష్టపడుతున్నాను కదా, ఈ సంపాదించేదో ఈ ఉన్నదో నెక్స్ట్ నా వాళ్ళకి వెనక్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఒక ఆడవాళ్ళని కట్టడి చేయటం మొదలుపెట్టారు. అంతే కదా, వాళ్ళ సంతానం అంటే ఎవరు, ఆడవాళ్ళు కంఫర్టబుల్గా ఉంటేనే కదా జరిగేది. అందుకని ఇక ఆస్తి హక్కు చిన్నగా సీన్లోకి వచ్చింది. ఆస్తి ఎప్పుడు వచ్చింది? ఆస్తి ఎప్పుడైతే వచ్చిందో ఇంక మనిషి ఇంకొంచెం సుఖంగా ఉండాలనేటువంటి ఆలోచన ధోరణిగా ఇప్పుడు మనం తెలుసు కదా, చేపను చూస్తూ షిప్ కనిపెట్టాడు, పక్షిని చూస్తూ దాన్ని ఏమంటాము విమానం కనిపెట్టాడు. ఇంకా ఇప్పుడు చెప్పేది ఏముంది, ఎక్కడో ప్రపంచంలో మారుమూల కూర్చొని అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ స్విచ్ నొక్కి కనిపెట్టేవన్నీ కనిపెట్టేశాడు. అంత దూరం మనిషి మేధా సంపత్తి అంటే ఏంటి, భౌతికంగా ఎంత సుఖంగా ఉండొచ్చు అనే దాని మీద సాధన చేసుకుంటూ వస్తున్నాడు. ఇట్లానే భౌతికంగా ఎట్లయితే వాడు మనం మనసు డెవలప్ అవుతూ వస్తుందో, ఇట్లాగ ఆధ్యాత్మికంగా కూడా ఏంటి ఇట్లా ఉన్నాం కదా, ఒకడు చచ్చిపోయినాడు, ఇట్లా ఎందుకు చచ్చిపోయినాడు, వీడెందుకు చచ్చిపోవాలి, చచ్చిపోవాల్సిన అవసరం లేదు కదా అని ఇంక వాడి డెత్ని ఆధారంగా తీసుకొని తర్వాత ఏంటి ఉన్నది డిస్టర్బెన్స్ కాకూడదు కదా అని ఎట్లయితే బాగుంటుంది అని చిన్న ప్రకృతికి పూజ చేయటం మొదలుపెట్టాడు. వాడు ఆ రోజుల్లో కనపడింది వాడికి అదే కదా, వాడికి ఆకాశం కనపడింది, వర్షాలు వస్తున్నాయి ఆకాశంలో నుంచి, నేల మీద ఉంటున్నాడు, అప్పుడప్పుడు భూకంపాలు వస్తున్నాయి పోతున్నారు. ఆ తర్వాత ఇంకా ఏముంది, గాలి వీస్తుంది, స్ట్రామ్స్ వస్తున్నాయి, వాటికి ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే అగ్ని, ఈ రెండు రెండు చెట్లు రాసుకొని అగ్ని జరుగుతోంది. ఇట్లా ఇటువంటివన్నీ కలిపెట్టిన తర్వాత వీళ్ళనే దేవతలుగా అనుకొని చిన్నగా వాళ్ళకి పూజలు చేయడం మొదలుపెట్టుకున్నారు. ఇట్లా ఇంతవరకు బాగానే ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకొంచెం కుటుంబ వ్యవస్థ వచ్చింది, తర్వాత సొసైటీ డెవలప్ అయింది. అంతే కాస్త మనుషులు వ్యవహారాలు ఉన్నప్పుడు అప్పటి నుంచి ఏం మొదలైంది, అప్పుడు చార్వాక సిద్ధాంతం అంటారు. ఆల్రెడీ మొన్న మనం మాట్లాడుకున్నాం, మా స్వామీజీ చెప్పారు. చార్వాక సిద్ధాంతంలో వాడి మనసు ఏంది, యానా మొహం, ఇవన్నీ ఎవడు చూసొచ్చాడు, ఇన్నాళ్ళ పాటు చూస్తున్నాము, ఇవన్నీ ఏమీ లేదు, ఉన్నదంతా మన శరీరం ఒక్కటే ఉంది, కాబట్టి హాయిగా సుఖంగా బతుకుదాము, అప్పు చేస్తే చేద్దాము, తింటే తిందాము, ఎగ్గొడదాము, వెళ్ళిపోదాము, హాయిగా ఈ శరీరం తప్ప ఇంకోటి కాదు అని వాళ్ళొక సిద్ధాంతాన్ని ప్రాసెస్ చేశారు. అది కూడా కాదు కాదు అట్లా కాదు, ఏదో తప్పు చేసినప్పుడు ఏదో మనసుకు ఏదో ఇబ్బంది అనిపిస్తోంది కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు అని తర్వాత మళ్ళీ ఏంటి మీమాంసకులు వచ్చినారు. మీమాంసకుల్లో మళ్ళీ రెండు రకాలు, ఉత్తర మీమాంస, పూర్వ మీమాంస అని. పూర్వ మీమాంసలో ఏం చెప్పారు, ఇదంతా కాదు, మనం మంచి పని చేసినప్పుడు మనకు మంచిగా అనిపిస్తోంది, ధర్మకార్యాలు చేసినప్పుడు ధర్మంగా అనిపిస్తుంది, సో పాప పుణ్యాలు ఉన్నాయి, సో మంచి చేద్దాము, పుణ్యం వస్తుంది, స్వర్గానికి వెళ్తాము, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పుణ్యం చేసుకుంటాం కాబట్టి మళ్ళీ భూలోకానికి వస్తాము, మళ్ళీ ఇక్కడ సుఖపడతాము, మళ్ళీ మంచి పనులు చేస్తాం కాబట్టి పోతాము. అంటే ఏంటి, ఇక్కడ కూడా వీడు ఆలోచన చేసింది ఏంటి, ఎంతసేపటికి సుఖపడడం, భౌతికంగా సుఖపడటం అనేదానికి ఇక్కడతో పాటు స్వర్గం కూడా ఉందని కర్మకాండ మీద పోయినారు. దాంట్లో మొన్న లాస్ట్ టైం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఒకళ్ళు ప్రభాకర అని, ఒకళ్ళు కుమారిల భట్టు అని, తర్వాత వాళ్ళ అవి వేదాలు అవన్నీ ప్రచారం చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చినవే మళ్ళీ బౌద్ధ సిద్ధాంతం వచ్చింది. బుద్ధుడు వచ్చి ఏం చెప్పాడు? బుద్ధి తప్ప ఇంకొకటి లేదు, మనం జ్ఞానం డెవలప్ చేసుకోవటమే. ఆ బుద్ధిని కంట్రోల్ చేయాలంటే నువ్వు ప్రాణాన్ని కంట్రోల్ చేసుకోవాలి అని ఆయన బుద్ధుడు ఒక చెట్టు కింద కూర్చొని ఆ బ్రీతింగ్ అబ్జర్వ్ చేసుకుంటూ ఆ బ్రీతింగ్లో అంతా శూన్యమే తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి శూన్యవాదాన్ని బుద్ధులు తీసుకొని వచ్చారు. శూన్యం అంటే ఏమీ లేదు, ఉన్నదంతా ఆ మన ఈ బ్రీత్ తీసుకోవటంలో ప్రాణం ఉంది, ఇది తీసుకుంటే మనం శూన్యం అయిపోతామని శూన్యవాదాన్ని, విజ్ఞానవాదాన్ని బౌద్ధులు చెప్పారు. తర్వాత జైనులనేమో తీర్థంకరులు అన్నారు. వాళ్ళు కూడా ఏంటి, పురుగులు చచ్చిపోతాయి, అవి చచ్చిపోతాయి అని కళ్ళకు గంతలు కట్టుకుని ఇప్పుడు కూడా జైనిజం ఉంది అని అందులో మళ్ళీ రెండు రకాల వాళ్ళు అయినారు. ఒకళ్ళేమో శ్వేతంబరులు, రెండు దిగంబరులు. అట్లాగే బౌద్ధంలోనేమో హీనయానం, మహాయానం అన్నారు. ఈ శ్వేతంబరులు దిగంబరులు అసలు బట్టలు వేసుకోవద్దన్నారు, ఇంకొకళ్ళేమో వేసుకోవచ్చు అన్నారు. మొత్తం మీద ఏం లేదు, అల్టిమేట్గా ఇదంతా ఏంటి చెప్పటం ఏంటి, మన మనసు తీవ్రంగా పనిచేస్తుంది. అంటే ఇదంతా సృష్టిస్తున్నది ఎవరు? భగవంతుడు సృష్టించాడా? చారువాకుడు భగవంతుడు సృష్టించాడా? చారువాకు సిద్ధాంతం అతని మనసే సృష్టించుకుంది. అట్లాగే బౌద్ధిజం ఉంది, ఎవరు సృష్టించారు? దేవుడు వచ్చి ఇదిగో నువ్వు ఇదే దేవుడు ఆయన ఏమని చెప్పాడా? ఏం చెప్పలా. ఈ బుద్ధే, బుద్ధుడు బుద్ధే అది సృష్టించుకుంది. అంటే బుద్ధి అంటే ఏంటి? మనసు. అంటే అల్టిమేట్గా ఎంతసేపటికి ఈ సాధనంతా ఎంతవరకు నడుస్తున్నాయి? వీళ్ళ మనసును ఆధారంగానే నడుస్తున్నాయి. దీని తర్వాత వచ్చింది ఏంటి? అట్లాగే ఇక్కడ ఇంకా మహా ఋషులు వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సిద్ధాంతం రాయడం మొదలుపెట్టారు. ఆ ఉపనిషత్తుల్లో ఏదో కొంత అందినంత వరకు ఎవరి ఫిలాసఫీని వాళ్ళు డెవలప్ చేశారు. ఇక్కడ తర్వాత వచ్చి చెప్పింది ఏంటి, ఇంకా ఇప్పుడు ఇదంతా కాదు, ఈ పంచభూతాలు కాదు, ఈ సృష్టి అంతా ఎవడో ఒకడు కూర్చొని చేయకపోతే సృష్టి ఎలా జరుగుతుంది? అందుకని సృష్టి జరుగుతుంది అంటే ఆ జరుపుతున్న దాన్నేమో ప్రకృతి అన్నాము, సృష్టి చేస్తున్న వాడినేమో పురుషుడు అన్నాము. ఈ పురుషుడు ప్రకృతి ఇవన్నీ ఎట్లా జరుగుతాయి? గుణాలు ఉన్నాయి, మూడు గుణాలకు అనుగుణంగా వాళ్ళ వాళ్ళ జీవితాలు ఉంటాయి. తర్వాత ఇంకేం చెప్పారు? తర్వాత ఇంకోటి ఇవన్నీ అవి తర్వాత ఇన్ని తత్వాలు ఉన్నాయి అని కపిల సిద్ధాంతం చెప్పున్నారు. కపిల సిద్ధాంతంలో కూడా ఏం చెప్పాడు? ప్రకృతి పురుషుడు అన్నాడు. ఆయన ఈశ్వరుడు అనే పదం ఎక్కడా వాడలేదు. ఎవరు ఎంతవరకు చేస్తారో అంతవరకు వాళ్ళ ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళ అనుభవాలు ఉంటాయి అని చెప్పాడు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పతంజలి వచ్చినాడు. పతంజలి ఏం చెప్పున్నాడు? ఇవన్నీ కాదు, ఈశ్వరుడు అనేవాడు ఉన్నాడు, ఈశ్వరుడు కూడా గుణాలు ఉన్నాయి, అంతవరకు బాగానే ఉంది. ఇన్ని గుణాలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి అంటే ఎవరు చేస్తే వాళ్లే కదా అనుభవించాలి. పద్ధతి ప్రిన్సిపల్ అయితే అదే కదా. మరి ఇప్పుడు సృష్టి అంతా ఈశ్వరుడు చేస్తే ఒకళ్ళని మంచివాళ్ళుగా ఒకళ్ళు చెడ్డవాళ్ళుగా ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది? సారీ, ఇటువంటి వాటి అన్నిటికీ కూడా దాన్ని ఏమంటారు, ఆధారాలు ఏమీ లేవు. చివరికి ఇంకా ఎంతవరకు వచ్చారు? ఇప్పుడు ఈ సిద్ధాంతాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పతంజలి సిద్ధాంతం కానీ కపిల సిద్ధాంతం కానీ దాదాపు 6-7 వేల సంవత్సరాల నాటితే అయ్యి ఉండొచ్చు. తర్వాత ఇంకెక్కడికి తీసుకొని వచ్చారు? ఇదంతా కాదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ముగ్గురున్నారు, ఈ సృష్టి అంతా చేసింది విష్ణుమూర్తి, విష్ణువు తప్ప ఇంకొకడు లేడు, విష్ణువే దేవుడు, బ్రహ్మ ఉన్నాడంటే ఏదో వీళ్ళకి శాప కారణంగా బ్రహ్మను పూజించకూడదు, అట్లాగే ఇదంతా చేసింది విష్ణువు, లోపలికి తీసుకున్నది ఈశ్వరుడు అన్నట్టు పద్ధతి చెప్పారు.
ఇంకా నెక్స్ట్ ఇంకోళ్ళు ఎవరు సీన్లోకి వచ్చారు? విష్ణు పద్ధతులు వచ్చిన వాళ్ళందరినేమో అదే జీయర్లు వాళ్ళందరూ అంటారు కదా, వాళ్ళు విష్ణుమూర్తులు. ఇంకా నెక్స్ట్ శివుణ్ణి పూజించే వాళ్ళు వచ్చారు. అన్ని అబద్ధాలు. విష్ణువేంటి అసలు, విష్ణువు ఎక్కడి నుంచి వచ్చాడు? శివుడు బొడ్డులో నుంచి వచ్చాడు కాబట్టి శివుడే ఎక్కువ, విష్ణువుదేమి లేదు అని శివతత్వాన్ని వీళ్ళు ఒక ఫిలాసఫీని వీళ్ళు డెవలప్ చేసుకుంటూ వీళ్ళు చేశారు. విష్ణుతత్వాన్ని వాళ్ళు చేసుకుంటూ చేశారు. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే మనం సౌత్ టూర్కి వెళ్తే తెలుస్తుంది. అక్కడ తంజావూరులో ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ శివాలయం అనమాట. దాని మీద వీళ్ళెంత పవర్ఫుల్ అంటే ఆ రోజుల్లో వాళ్ళు విష్ణుమూర్తి విగ్రహాలను తీసుకొచ్చి మెట్లగా పడేశారనమాట. అంటే అంత మూర్ఘత్వానికి వెళ్ళిపోయినారనమాట. అంటే ఏంటి, నా దేవుడు అంటే నా దేవుడు నమ్మకం అనమాట. అట్లా అంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చిన్నగా ఏం చేశారు, అది ఇంకా ఇంకొంచెం డైల్యూట్ అయ్యి ఇక ఇప్పుడు అంటే ఈశ్వరుడు అంటే మళ్ళీ శివుడు కాదు, ఆయన సృష్టి చేసిన ఈశ్వరుడు. ఆ తర్వాత ఇంకేం చేశారు, మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మళ్ళీ వాళ్ళని పెట్టారు. తర్వాత అదంతా కాదు, వినాయకుడే పవర్ఫుల్, అందుకని ఈశ్వరుడు శివుడు కూడా వినాయకుడికే పూజ చేశారని గణోపాసకులను ఉన్నారట, వినాయకుడు పూజ చేసేవాళ్ళు అది అన్నారు. ఇక దాని తర్వాత మళ్ళీ ఇంకొక ప్రిన్సిపల్ ఏమొచ్చింది, ఇది రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. జ్ఞానశక్తి ఒకటి, క్రియాశక్తి ఒకటి, ఇచ్ఛాశక్తి ఒకటి. క్రియాశక్తి వచ్చేమో అమ్మవారు, జ్ఞానశక్తి ఏమో అయ్యవారు శివుడు, ఇచ్చ వచ్చేమో మనం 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 మన కోరికలు నెరవేర్చుకోవటానికో ఇంకోటో జరుగుతున్న ప్రాసెస్ అని మళ్ళీ అక్కడ మళ్ళీ ఒక శబ్దాన్ని తీసుకొని వచ్చారు. శబ్దం వచ్చేంటి, జ్ఞానానికి వచ్చేంటి, ఆ అయ్యవారికి వచ్చేటప్పటికి ఏం శబ్దం పెట్టారు, ఓంకారం పెట్టారు, ఉద్గీత అని, ఓం అంటే పైకి వెళ్ళడం అనమాట. అట్లాగే అమ్మవారికి ఏం పెట్టారు, హ్రీం అని పెట్టారు. అంటే మంత్రం. మంత్రం అంటే ఏంటి, ఈ రెండు ఒకటే, అమ్మవారు అయ్యవారు వీళ్ళిద్దరు జ్ఞానశక్తి క్రియాశక్తి. అందుకని ఇదంతా కూడా వాళ్ళే చేస్తున్నారు. ఒకళ్ళు క్రియేషన్ చేయడము, ఒకళ్ళు లయం చేసుకోవటం అని మళ్ళీ వాళ్ళని అమ్మవార్లను అయ్యవార్లను తీసుకొని వచ్చి వాళ్ళని పెట్టున్నారు ముగ్గురిని. ఇప్పుడు అయిపోయింది కదా, వినాయకుడు అయిపోయింది. ఇట్లా ఏంటి, ఇలా అసలు ఆకారం అనేటువంటి లేనటువంటి ఒక భగవతత్వాన్ని తీసుకొని, తత్వాన్ని తీసుకొని వచ్చి ఇలా ఇన్ని రూపాలను తీసుకొని వచ్చి పెట్టారు. తర్వాత ఇంకేం వచ్చేసాయి, మళ్ళీ క్రిస్టియానిటీ వచ్చింది. క్రిస్టియానిటీలో కూడా విగ్రహారాధన లేదు, కానీ వాళ్ళు కూడా వాళ్ళ ఒక సిద్ధాంతం పెట్టుకొని వాళ్ళు చేసుకుంటున్నారు. అట్లాగే ముస్లిమ్స్ యాక్చువల్గా చెప్పాలంటే అద్వైత వేదాంతానికి కొంచెం దగ్గరగా వస్తారట. అంటే ఏంటి, వాళ్ళు అల్లానే దేవుడు అంటారు, కానీ మహమ్మద్ని కూడా ఏమన్నారు, ఆయన కూడా ఒక వ్యక్తేను, అల్లాహో అక్బర్ అంటే ఒక అల్లానే భగవతత్వం, ఇంక ఇన్ని లేవు అంటారు. కాకపోతే వాళ్ళ ప్రిన్సిపల్లో ఒక చిన్న తేడా ఏంది, ఆయన ఒక్కడే ఉన్నాడంటారు. అంటే ఆయన తత్వం మళ్ళీ వీళ్ళల్లో కూడా ఉండాలిగా, ప్రతి మనిషిలో ఆ సేమ్ తత్వమే ఉండాలిగా. ఆ విషయాన్ని వాళ్ళు ఒప్పుకోరు. అందుకని వాళ్ళదొకటి. ఇంకా తర్వాత ఇంకేమైపోయినాయి, ఆ తర్వాత ఎవరు ఏ ఏ గురువు గారు ఒక్కొక్క సిద్ధాంతం పెట్టుకున్నారో దానికి అనుగుణంగా మళ్ళీ వాటిని మెషినరీస్ అని పెట్టారు. మిషన్స్ అన్నారు. మిషన్స్ అనేంటి, ఇప్పుడు Islamic mission, Christianity Christian mission, ఆ తర్వాత ఇప్పుడు బౌద్ధం వాటికి సంబంధించిన మిషన్. మిషన్ అంటే ఏంటి, ప్రచారం. మిషన్ అంటే ప్రచారం. అది ఎంతవరకు అయిపోయింది, మన రిలిజియన్ కూడా ఎలాంటి మిషన్లకు వచ్చేసాయి పాపం. రామకృష్ణ మిషను అంతే, అది కూడా మన రామకృష్ణ మిషన్ అంటే అది రిలిజియనే కదా, కానీ రిలిజియన్ తీసేసి మళ్ళీ అది ఒకటి. అట్లాగే ఇంకోటి ఏంటి, చిన్మయానంద మిషను. ఇది చెప్పాలంటే మీకు పాపం చిన్మయానంద అనుకుంటా, ఏదో నేను ఒక ఆయన ఉపనిషత్తులు చెప్పబోయేటప్పుడు ఆయన డైలాగ్ ఒకటి విన్నా. స్వామీజీ ఇంతమంది వస్తున్నారు, కూర్చోడానికి ఒక స్థలం కావాలి, మనం ఏదన్నా ఒక ఆశ్రమం లాంటిది కడితే బాగుంటుంది అంటాడు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వచ్చి చేసుకుంటారయ్యా, ఎందుకు ఈ ఆశ్రమాలు వద్దు అంటాడు. లేదు అందరు అడుగుతున్నారు అంటే అప్పుడు ఆయన ఒక సమాధానం చెప్తాడు. నేను ఒక వీడియోలో విన్నట్టు నాకు మంచి గుర్తుంది. కానివ్వండి అంతా మాయ అంటాడు. అంటే ఏంటి, వాళ్ళకేమి ఆ విషయాల్లో నమ్మకాలు లేవు. కానీ ఇప్పుడు వీళ్ళు ఊరుకోరు కదా, ఎందుకంటే వీళ్ళు ముందు నుంచి ఒక ఆబ్జెక్టునో ఒక లాభాన్నో పెట్టుకొని అలవాటైపోయిందిగా. నిన్న మాట్లాడుకున్నాం కదా, ఫస్ట్ తత్వం, తత్వం తర్వాత రిలిజియన్, రిలిజియన్ తర్వాత రిచువలిజం అయిపోయిన తర్వాత మెటీరియలిజం. అంటే ఏంటి, ఇటు దేవుడి విషయం తీసుకున్నా ఇటు భౌతికం తీసుకున్నా ఆబ్జెక్ట్ ఏంది, మెటీరియల్ అనమాట. ఇప్పుడు అక్కడ పోతాము, మెటీరియల్గా ఏమొస్తుంది, మెటీరియల్గా ఏం చేస్తాము, మెటీరియల్గా ఎలా ప్రచారం చేస్తాము, మెటీరియల్గా ఎలా పేరు తెచ్చుకుంటాము. ఇంతకంటే అసలు విషయం ఏంటి, ఇవన్నీ ఎవరు తెచ్చుకోవటానికి చేయడానికి అట్లా మిషనరీ సిస్టమ్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు నేను చెప్పేదంతా నా సొంతంగా చెప్తున్నది కాదు. ఈ పంచదశిలో దాదాపు 800 సంవత్సరాల నాడే మన ఆయన ఎవరు, మన విద్యారణ్య స్వామి వారు చెప్పారు. ఇంకా ఆయన ఏం చెప్పారో తెలుసా, ఈ దేవుడు అనేవాడు ఎట్లా పడిపోయినాడయ్యా అంటే ఏమంటారు దాన్ని, జిల్లేడు చెట్టును అర్కం అంటాడు, ఆర్క్యం అంటాడు. ఆర్క్యం అంటే జిల్లేడు చెట్టు అనమాట. ఈ వినాయకుడు ఎట్లయిపోయినాడు, జిల్లేడు చెట్టు కిందకి జారిపోయినాడు అంటాడు. అంటే ఏంటి, ఒక జిల్లేడు చెట్టు ఉందనుకోండి, లోపల నుంచి పీకితే ఎండిపోయిన కొమ్మకు కొంచెం చుట్టూ ఎలుకలాగా ఉంటుంది, పైనంతా ఈ కొమ్మల బొమ్మలు ఎట్లా ఉంటాయి, వినాయకుడి రూపంలాగా ఉంటుందన్నమాట. అందుకని జిల్లేడు చెట్టుని వినాయకుడిని కలిపి పూజలు చేస్తూ ఉంటారు. అంటే అట్లాగే వాసుదేవుడు అంటారు. అసలు వాసుదేవుడు అంటే ఎవరు, విష్ణుమూర్తికి సంబంధించిన వాడు. కానీ పాముకి ఎక్కువ గుడ్లు పెట్టి పెట్టారు కదా, అందుకని పాము పూజ చేస్తే ఎక్కువ పిల్లలు పుడతారు అని పిల్లలు లేని వాళ్ళందరూ తీసుకెళ్ళి ఈ పాముకు సంబంధించినవన్నీ వేస్తూ ఉంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, అవన్నీ మనం రోజు చూస్తుండేవి. అసలు ఎందుకు మనం పామును పూజిస్తున్నాము అనే విషయం ఒక్కళ్ళకన్నా ఆలోచన వస్తుందా? రాదు. ఎందుకంటే అలా కొన్ని వేల వేల సంవత్సరాల నుంచి ఈ మనస్సుని ఎవరన్నా చెప్పింది విని ఇదే కరెక్టు అనేటువంటి ఆలోచనలో వచ్చాం కాబట్టి, కానీ ఇది ఎందుకు ఇలా నేను చేస్తున్నాను, ఇది కరెక్టా కాదా అనేటువంటి విచక్షణ అనేటువంటి విధంగా మనసు బలహీనపడి జారిపోయింది. ఆ మనసు బలహీనతకు అనుగుణంగా ఇన్ని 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 దేవతలు, ఇన్ని ఇన్ని విగ్రహాలు ఇవన్నీ వచ్చేసాయి అని ఆ మహానుభావుడెవరు, విద్యారణ్య స్వామి వారే చెప్పారు. అంటే ఏంటి, అన్నీ కూడా సృష్టించుకున్నవే. ఎవరు సృష్టించారు? జీవుడు సృష్టించుకున్నవే. జీవుడు సృష్టించుకున్నవి తప్ప అవన్నీ ఎక్కడన్నా ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు అంటాడు. చివరికి ఆయన విద్యారణ్య స్వామి వారు ఏమంటారు, ఏం లేదు, ఉన్నదంతా ఒకటే, అదే సత్తు చిత్తు ఆనందం. సత్ అంటే ఏంటి, సత్ అన్నా కాన్షియస్నెస్ అన్నా అవేర్నెస్ అన్నా, ఎరుకన్నా, జ్ఞానం అన్నా ఒకటే. ఉన్నది ఒక్క జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానం కనుక్కునే శక్తి కూడా మన జ్ఞానానికే ఉన్నది. లోపల నిరాకారమే, బయట నిరాకారమే, ఇన్ని ఇన్ని అన్నీ ఏమీ లేవు, ఉన్నది ఒకటే. నువ్వు ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా చివరికి నీకు ఇదే ఫిలాసఫీ నచ్చుతుంది తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి చెప్పారు. దానికి ఇప్పుడు ఇది చెప్పినప్పుడు ఆయన 800 సంవత్సరాల నాడు చెప్పింది విషయం అనుకోండి. కాకపోతే మొన్న మనకి నేను ఇంకా సైన్స్ స్టూడెంట్ని కాదు, అంత తరోనెస్ లేదు, కానీ మన క్వాంటమ్ ఫిలాసఫీలో ఒక ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. ప్రపంచం అనేది అసలు యూనివర్స్ లేదు, ఎవరిలో ఏం చూస్తారో వాళ్ళలోనే ఉన్నది అని చెప్పి పాయింట్ చెప్పాడు. అంటే ఏంటి, మనలోనే ఉన్నది తప్ప బయట ఉన్నది ఏం కాదు. అంటే నేను ఏముంటే అది చూస్తా. నేను శూన్యం చూడటం అలవాటైపోతే నేను భగవతత్వాన్ని శూన్యంగానే చూడగలుగుతా. శూన్యం అంటే ఏంటి? నిరాకారంగా, ఆకాశతత్వంగా చూడగలుగుతా. నేను ఒక రూపంగా భగవంతుణ్ణి చూస్తే నాకేదో లాభం వస్తుందనే దృష్టితో చూస్తే నేను ఆ రకంగానే చూస్తా. నా మనసులో ఏమీ లేకపోతే బయట అంటూ ఏమీ లేదు, ఉన్నదంతా ఒకటే. ఆ ఒకటేంటి? నిరాకారం జ్ఞానం. ఆ నిరాకార జ్ఞానం లోపల ఉన్నది నిరాకార జ్ఞానమే, బయట ఉన్నది నిరాకార జ్ఞానమే. దీన్ని ఆపుతున్నది ఏది? నామరూపాలు, నామరూప క్రియలు అనమాట. అంటే అస్థి భాతి అంటాడు. నామరూప క్రియలు అంటే మనం ఏదైనా బయట చూసినా నామం చూస్తాము, ఏదైనా మనిషిని చూసినా ఒక రూపం చూస్తాము, ఇంకా చూస్తే పోలికలు చేసి చూస్తాము. అంటే ఏంటి? ఈ నడిపిస్తున్నది, చూస్తున్నది, చేస్తున్నది అంతా ఎవరు? ఈ మనసు జిమ్మిక్కే. భగవంతుని నువ్వు మనసుతో చూడలేవు, ఎందుకంటే మనసుకు చూసే శక్తి లేదు. మనసు మనం క్రియేట్ చేసుకున్నది. ఈ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ చేస్తున్నవన్నీ కూడా మనసువే. కాకపోతే మన పతంజలి ఒకడు తర్వాత సాంఖ్యంలో వచ్చి నిరాకారం అని చెప్పారు మాటగా, కానీ వాళ్ళకి కూడా ఆచరణ లేదు అంటాడు పంచదశలో. నిరాకారం అని చెప్పటం వేరు, నిరాకారాన్ని ఆచరణకు తీసుకురావడం వేరు. నిరాకారం నువ్వు ఎప్పుడు ఆచరణకు తీసుకొని వస్తావు? నామరూపాలకు విలువ ఇవ్వకపోతే నువ్వు నిరాకారాన్ని ఆచరణకు తీసుకొస్తావు. నువ్వు ప్రతిదీ నామరూపాలకే విలువించుకుంటూ పోతూ ఎలా తీసుకొని రాగలుగుతావు? అందుకని అదంతా కాదు, ఇదంతా కూడా నీ మనసు చేస్తున్నదే. నువ్వు భగవతత్వం అనేది నిరాకారమైనప్పుడు నువ్వు మనసుతో కనుక్కోలేవు, నామరూపాల ఆధారంగా కనుక్కోలేవు. కాకపోతే నువ్వు అనుభవానికి కొంచెం తెచ్చుకోగలుగుతావు, ఆ స్పర్శను నువ్వు ఆస్వాదించగలుగుతావు. నువ్వు ఆ స్పర్శను ఆస్వాదించే స్థితిలో ఉండి నువ్వు దేన్ని చూసినా ఆ ఉన్నదంతా ఒకటే తత్వం అని కనిపిస్తుంది తప్ప ఇంకొకటి లేదు అని ఈ చిత్రద్వీప ప్రకరణంలో చెప్పున్నాడు. ఇంకా చాలా ఉన్నట్టుంది, ఇది కేవలం బిగినింగే. ఈరోజు నాకు ఇది అర్థమైంది. అంటే అల్టిమేట్ ఏంటి, ఉన్నది ఇవన్నీ కూడా సృష్టించుకొని వస్తున్నవే అని ఆయన విగ్రహం గురించి చెప్పాడు, మిషన్స్ వాటి గురించి చెప్పాడు, తర్వాత ఈశ్వరుడు గురించి చెప్పారు, మనం తయారు చేసుకున్న బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు చెప్పారు. ఇవన్నీ కూడా తయారు చేసుకున్నవేనని ఆయన స్టాంప్ వేసినట్టు చెప్పున్నారు. కావాలంటే మీరు కూడా ఈ అవగాహన కావాలంటే అది తీసి చూడొచ్చు. అదే ఎన్నో జన్మల ఇది ఉంటే తప్ప ఆ పుస్తకం అందదనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇంకా వేరేవి ఏమీ చదవక్కర్లే, అన్నీ చెప్తున్నాడు కదా ఆయన.
అన్నీ మరి భగవద్గీతలో ఈ శ్లోకం ఉంది, ఇట్లా ఉంది, అందులో అట్లా ఉంది, ఆ ఉపనిషత్తులో ఇలా ఉందని అన్నీ ఆయన చెప్తూ వస్తున్నాడు. కాకపోతే ఇంకోటి ఏంది ఇందులో నాకు అర్థమైందంటే, ఎవరు ఏ సిద్ధాంతాన్ని తీసుకున్నా అందరూ ఉపనిషత్తుని కోడ్ చేశారు. కాకపోతే ఏంటి, వాళ్ళ వాళ్ళ అవగాహనకు అనుగుణంగా కోడ్ చేశారు. చార్వాకుడు ఉపనిషత్తుల్నే ఫాలో చేశాడు. అంటే ఏంటి, మంత్రంలో ఎక్కడో ఒక మారుమూల చిన్న టిక్ ఉంటుందనుకో, దాన్ని పట్టుకుని ఇదే చెప్పున్నారు అంటారు, అంతే. అంటే ఏంటి, ఆ మంత్రాన్ని వాళ్ళకు అనుగుణంగా చేసుకుని చెప్పటం జరిగింది. కాకపోతే ఒరిజినల్ వచ్చి మాత్రం అది నిరాకారం, నీ మనసుతో కనుక్కోలేవు. ఉన్నదంతా ఒకటే ఒకటి జ్ఞానము. ఆ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోయి ఏమీ లేని స్థితిలో ఉండడమే, ఉండగలగడమే, అంతా ఉన్నదనేటువంటి స్థితిలో కూడా ఉండడమే సాధన అని చెప్పి ఈరోజు చెప్పున్నారు. రేపు ఏం చెప్తారో చూద్దాము. నమస్తే.